ప్రతివారు తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు వచ్చే జన్మలో వికలాంగులై పుడతారు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. కూర్చుని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. నిజం తెలుసుకోకుండా ఎవరినీ నిందించరాదు. అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతించిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగజేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్యా పాతకాలతో సమానం. వ్రేలాపాలా లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు. పుట్టినరోజునాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట మహాపాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని ముట్టుకోరాదు మరియు దేని వైపు చేయి ఎత్తి చూపరాదు. క్రూరుడు దుష్టుడు కాని మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించడం, చెప్పిన మాట వినకపోవటం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి వచ్చే జన్మలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం కానీ జరుగుతుంది. దీపాలు పెట్టే వేళ తలదువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలు పాపాన్ని మూటకట్టుకుంటారు. ఎందుకంటే పూజా మందిరంలో వెంట్రుకలు కనిపిస్తే దేవతలకు ఆహారం అందదని అంటారు. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకోరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జంధ్యం మరొకరు ధరించరాదు.